మీరు ప్రభు యొక్క రక్తాన్ని ఆయన యొక్క శరీరాన్ని స్వీకరించేటప్పుడు అంటే రొట్ట్యారాధన అని అంటారు మన సంఘాల్లో దానిని యోగ్యంగా తీసుకుంటున్నారో లేదో మిమ్మల్ని మీరు పరీక్షించుకొనండి అని వాక్యం ఉంటుంది అంటే మీరు ఆ యొక్క ఆరాధన చేస్తున్న ప్రతిసారి వాక్యము ఆయనను జ్ఞాపకం చేసుకోనమని అంటే ప్రభువుని జ్ఞాపకం చేసుకోనమని ప్రభు యొక్క మరణాన్ని ప్రచురం చేయమని అంటే ప్రకటించమని వాక్యంలో స్పష్టంగా ఉంటుంది అంటే ఏంటి సిస్టర్ అంటే మీరు రొట్టెను పట్టుకున్న ప్రతిసారి నా శరీరంలో ఉన్నటువంటి ఆ యొక్క అనారోగ్యము ఆ యొక్క అస్వస్థతనే క్రీస్తు ప్రభు వారు తన శరీరంలో తీసుకున్నారు ఆయన శరీరంలో ఆయన పొందుకున్నటువంటి ఆ దెబ్బల ద్వారా ఇప్పుడు నా సర్వ శరీరమునకు సంపూర్ణమైన ఆరోగ్యం కలిగి ఉంది అని నువ్వు డిక్లేర్ చేస్తున్నట్టు అంటే పరిచయం చేస్తున్నట్లు ఆ రక్తాన్ని మీరు తాగేటప్పుడు ఈ నిష్కలంకమైన పరిశుద్ధమైనటువంటి క్రీస్తు రక్తమే నా పాపములన్నిటినీ నా నా యొక్క మనస్సు ఏ ఏ విషయంలో నా మీద నేరారోపణ చేస్తుందో నా యొక్క మనస్సాక్షి ఏ ఏ విషయంలో నేరారోపణ చేస్తుందో ఆ యొక్క దోషములన్నిటినీ ఆ పరిశుద్ధమైన రక్తము క్షమించింది పరిశుద్ధమైన రక్తము నా దోషములను కడిగి వేసింది ఇప్పుడు పరిశుద్ధుణ్ణి నీతిమంతుణ్ణి ఆయన చిందించిన రక్తము ద్వారా అని నీవు ప్రచురణ చేస్తున్నట్లు అంటే క్రీస్తు యొక్క రొట్టెను ఆయన యొక్క రక్తాన్ని ఈ విధంగా వివేచించిన వాడు యోగ్యుడు అని అలా కాకుండా తమను తాము పరీక్షించుకోండి అని అంటే నాలో దోషముందా నాలో పాపముందా నాలో ఇది ఉందా అని మిమ్ములను మీరు మిమ్ములని మీరు నేరారోపణ చేసుకుంటూ చేస్తే కనుక అది అయోగ్యమైనది అట్టి వాడే తన శరీరంలో అనారోగ్యం కలిగిన వాడే తన సమయముకు ముందే అతను నిద్రిస్తాడు అని వాక్యం స్పష్టంగా చెప్తుంది చూడండి క్రీస్తు యొక్క రొట్టె ఆ యొక్క బల్లారాధన ఆయన చేసిన దాన్ని ప్రచురం చేయడానికి మనల్ని ఇది చేసుకోనికి కాదు మన పాపంని జ్ఞాపకం చేసుకోవడానికి కాదు ఆయన చేసిన దాన్ని జ్ఞాపకం చేసుకోనడానికి ఆయన మరణమును పరిచయం చేయడానికి ఇంకా ఇంకో విషయం ఏంటంటే చాలామంది రొట్టె ఆరాధన తీసుకోవాలంటే పాస్టర్ ఉండాలేమో ఇలా వాక్యం చెప్పే వాళ్ళు ఉండాలేమో అని అనుకుంటారు వాక్యంలో ఎక్కడా కూడా నూతన నిబంధనలో పాస్టర్ ఉండాలని పాస్టర్ సంరక్షణలోనే తీసుకోవాలని ఎక్కడా వాక్యములో లేదు ఇంకా మీరు మరి ఎక్కువగా యాజ్ మెనీ టైమ్స్ తీసుకోవాలి మీరు చేసుకుంటున్న ప్రతిసారి ఆయన జ్ఞాపకం చేసుకోనండి అని వాక్యం చెప్తుంది అపోసుల కార్యంలో ప్రతి ఇంటిలో ప్రతిరోజు వారు రొట్టె బల్లారాధన తీసుకునేవాళ్ళు అది మాత్రమే కాదు క్రీస్తునందు మీరు రాజులు యాజక సమూహం కనుక ఎవరైనాను యాజకుడే చెయ్యాలి అని వారిస్తున్నట్టయితే నేను క్రీస్తులో యాజక సమూహము నేను రాజుని నేను చేయవచ్చు అని మీ ఇంటిలో మీరు కుటుంబంలో ప్రతిరోజు ఆయన యొక్క రొట్టెని ఆయన యొక్క రక్తాన్ని వివేచిస్తూ మీరు తీసుకోండి మీ సర్వ శరీరమునకు సంపూర్ణమైన ఆరోగ్యము మీకు నెమ్మది మీ కుటుంబంలో సంతోషము ఖచ్చితంగా కలుగుతుంది ఎందుకంటే మీరు ఆయన యొక్క మరణాన్ని ప్రచురం చేస్తున్నారు ఎవరికి అంటే అంధకార సంబంధమైనటువంటి శక్తులకి వాటిని గురించి గ్రహింపు లేక క్రీస్తుని గురించి గ్రహింపు లేక మీ మిమ్మల్ని నేరారోపణ చేస్తున్నటువంటి మీ యొక్క మనస్సాక్షిని గురించి